తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
నిజంగా వాళ్ళపైన ప్రేమతోనే వాళ్ళ అభివృద్ధిలోకి తీసుకురావాలని, వారి సంస్కృతిని కూడా గౌరవించాలని, మెజారిటీ ప్రజలు కూడా మైనారిటీల సంస్కృతి సాంప్రదాయాన్ని గౌరవించే పద్ధతుల్లో ఒక మంచి వాతావరణం నిర్మాణం కావాలి, ఒక మంచి సమాజం నిర్మాణం కావాలన్న ఆలోచన గత డెబ్బై సంవత్సరాల కాలంలో ఈ దేశంలో ఎప్పుడు కూడా జరగలేదు. కేవలం తెలంగాణ రాష్ట్రం ఏర్పడి తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ సాహసం చేసిన నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారు మాత్రమే. ఇవాళ క్రిస్మస్ వచ్చినా, రంజాన్ వచ్చినా, బతుకమ్మ వచ్చినా, ఏ పండుగనైనా సమానమైన భావంతో ఆదరించి ఆయా వర్గాల్లో ఉండే ప్రజలందరూ కూడా చిన్న పెద్ద ఉన్నవాళ్ళు లేని వాళ్ళు తేడా లేకుండా అందరూ కూడా పండుగను సమానంగా జరుపుకోవాలి అని చెప్పి దాంట్లో అందరూ కూడా భాగస్వాములు కావాలి. క్రిస్మస్ పర్వదిన సందర్భంగా క్రిస్టియన్ సోదరులు నిర్వహించే వేడుకల్లో ఇతర ఆచారాలు సంప్రదాయాలు పాటించే వాళ్ళు కూడా భాగస్వాములు కావాలి. అదేవిధంగా బతుకమ్మ ఉత్సవాలు కావచ్చు, దసరా ఉత్సవాలు కావచ్చు, రంజాన్ కావచ్చు, ప్రతి పండుగలో, ప్రతి ఆచారంలో, ప్రతి సంస్కృతిలో ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ అన్నదమ్ములలాగా అక్కచెల్లెల్లాగా ఈ దేశాన్ని నడపాలని, ఈ దేశానికి అదే శ్రీరామ లక్ష్యాన్ని, గంగా జమున తహజీబ్ తెలంగాణలోనే ఉంది అని చెప్పి ఆనాడు గాంధీ మహాత్ముడు ఈ దేశానికి ఏదైతే సందేశం ఇచ్చిందో దాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తూ భారతదేశానికి ఒక ఆదర్శవంతంగా ఉండే పద్ధతుల్లో ఒక మంచి సమాజాన్ని తయారు చేస్తున్న నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారు. తప్పకుండా.